గతంలో సినిమాలు రిలీజ్ అయ్యాక రికార్డులు బద్దలు కొట్టేవి. ఇప్పుడు ఇందుకు భిన్నం. టాలీవుడ్ స్టార్లు పాన్ ఇండియా స్టార్లుగా మారిపోయారు. వారి చిత్రాలకు భారత్లోనే కాక ప్రపంచవ్యాప్తంగా విశేష ఆదరణ లభిస్తోంది. మన చిత్రాలు కూడా హాలీవుడ్ రేంజ్లోనే పిక్చరైజ్ చేస్తున్నారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ లేటెస్ట్గా నటించిన చిత్రం Kalki two eight nine eight A D. Hollywood రేంజ్లో పిక్చరైజ్ చేశారు ఈ చిత్రాన్ని. ఈ చిత్రం జూన్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది. ఓవర్సీస్లో ఓ రోజు ముందుగానే విడుదల కానుంది. ఇక ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇటీవల విడుదలై ట్రైలర్కు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ట్రైలర్ చూశాక మూవీపై భారీగా అంచనాలు కూడా పెరిగాయి. కాగా కల్కి రిలీజ్కు ముందే రికార్డుల వేట మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే త్రిబుల్ ఆర్ మూవీ రికార్డును బద్దలు కొట్టింది. Nag Ashwin taking super, visuals అయితే నెక్స్ట్ లెవెల్ అంటూ ప్రశంసిస్తున్నారు సినీ పండితులు. మేకర్స్ సైతం ట్రైలర్లో చూసింది కొంచెమే అని, సినిమా చూశాక అభిమానుల మైండ్ బ్లాక్ అవుతుందని స్టేట్మెంట్ ఇచ్చారు. అమెరికాలో ప్రీ బుకింగ్స్లో దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ సెట్ చేసిన రికార్డును బద్దలు కొట్టిందని తెలుస్తోంది. అమెరికాలో తక్కువ టైంలో ఒక మిలియన్ కలెక్షన్లు క్రాస్ చేసిన సినిమాగా కల్కి సరికొత్త చరిత్ర సృష్టించింది. నాగ్ అశ్విన్ డైరెక్షన్లో Prabhas, big B Amitabh Bachchan, Kamal Haasan, Deepika Padukone, Disha Patani, Dulquer Salmaan లాంటి భారీ తారాగణం నటిస్తున్నారు. స్టార్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించారు. మరి కల్కి రిలీజ్కు ముందే ఈ రేంజ్లో రికార్డులు బ్రేక్ చేస్తుంటే విడుదల అయ్యాక ఎలాంటి ప్రభంజనాన్ని సృష్టిస్తుందో, కల్కి సృష్టించబోయే రికార్డుల గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి.